దేవునికి మహిమ కలుగును గాక. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో అందరికీ వందనాలు, శుభాలు తెలియజేస్తున్నాను. ప్రేమైన దేవుని బిడ్డలారా, మీరందరూ కూడా పరలోకం వెళ్ళే ఆత్మ సంబంధమైన జీవితంలో బాగున్నారా? మనమందరం కూడా దినదినం అభివృద్ధి పొందాలని దేవునికి ప్రార్థన చేస్తున్నాం. పరిశుద్ధ గ్రంథంలో నుంచి ఒక వచనాన్ని చదువుకొని ఆలోచన చేద్దాం. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 9వ అధ్యాయము 27వ వచనం. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 9వ అధ్యాయం 27వ వచనం. గాలిని కొట్టినట్టు నేను పోట్లాడుట లేదు, కానీ ఒకవేళ ఇతరులకు ప్రకటించిన తర్వాత నేనే భ్రష్టుడనైపోదునేమో అని నా శరీరమును నలగగొట్టి దానిని లోపరుచుకొనుచున్నాను. పౌలు గారు ఇక్కడ చెబుతున్న మాట తన యొక్క శరీర విషయంలో, అంటే నేను ఇతరులకు ప్రకటిస్తున్నాను, దేవుని యొక్క వాక్యము ప్రకటిస్తున్నాను, దేవుని వాక్యం ప్రకారము నీతిగా నడవాలని ప్రకటిస్తున్నాను. అయితే ప్రకటించిన తర్వాత ఒకవేళ నేనే మరలా అవిశ్వాసిగా, వాక్యానికి విధేయుడిగా ఉండ పరిస్థితి రాగలదు. కాబట్టి అలా రాకుండా ఉండాలంటే ఏం చేయాలంటే తన శరీరాన్ని నలగొట్టుకోవాలి అని చెప్పి పౌలు గారు చెబుతున్నారు. నిజమే, పౌలు గారు చూసారా ఎంత గొప్పగా ఆలోచిస్తున్నారు. ఇంతకీ దేవుని ఆజ్ఞను మనల్ని మీరింప చేసేది ఎవరంటే సాతాను. ఆ సాతాను ఎలా మనల్ని దేవుని ఆజ్ఞ మీరేటట్లు చేస్తాడంటే మన మనస్సులోకి వచ్చి మన శరీరం ద్వారా దాన్ని మీరేటట్లుగా చేస్తాడు, శరీరాన్ని ప్రేరేపించి. కనుక ప్రేమని దేవుని బిడ్డారా, ఈ శరీరం చేత దేవుని పని చేపించాలి. ఈ శరీరం దేవుడి పని చేయించాలి. మనం పౌలు గారు అంటున్నట్లుగా నా శరీరాన్ని నేను నలగగొట్టి లోపరుచుకొంచున్నాను అన్నట్లుగా ప్రతి భక్తుడు కూడా తన శరీరాన్ని మనమందరం కూడా ఏం చేయాలంటే లోపరచాలి. దేవుని వాక్యానికి, దేవుని మాటకి లోపరచాలి. మన శరీరము దేవుని మాట వినేటట్లుగా చేయాలి. మన శరీరము దేవుని మాట వినేటట్లుగా చేయాలి. ప్రతి వారు కూడా తన శరీరాన్ని, తమ శరీరాలను జయించాలి. అవును, ఈ శరీరము మనస్సు కంట్రోల్ లేకపోతే, మనస్సులో చెడు ఉంటే ఈ శరీరం చెడు చేస్తుంది. కనుక ప్రతివాడు కూడా తన మనస్సుని కంట్రోల్లో పెట్టుకోవాలి. దేవుని వాక్యము చేత కంట్రోల్లో పెట్టుకోవాలి. తన శరీరాన్ని జయించాలి. ప్రతివారు కూడా తన శరీరాన్ని జయించాలి. స్పోర్ట్స్లో జయిస్తారు, పోటీల్లో జయిస్తారు, రకరకాల వాటిల్లో నేను జయించాలి, గెలవాలి, మాటల్లో గెలవాలి, ధనంలో గెలవాలి అని రకరకాల పరీక్షల్లో గెలవాలి అని చెప్పి రకరకాలుగా ఉంటుంది కదా, ఉద్యోగంలో గెలవాలని. కనుక మనల్ని పాపం చేపించేది మన మనస్సు, మన శరీరము. లోబడని మనస్సు, లోబడని శరీరము. కనుక ఈ శరీరాన్ని జయించాలంటే కంట్రోల్లో పెట్టుకోవాలి. తన శరీరాన్ని గుర్తించిన వారు ధన్యులు. అవునండి, తమ శరీరాలను బంధించిన వాళ్ళు, దేవునికి లోబరిచిన వారు ధన్యులు. దేవుని వాక్య ప్రకారం నడిపించుకునేటట్లుగా మన శరీరాన్ని మనం చేసుకొనుట మనకు మేలు. ప్రేమ దేవుని బిడ్డలారా, దేవుని వాక్యము మందిరానికి, ప్రార్థనకు, పరిశుద్ధతకు, దేవుని పనులు చేయడానికి, ప్రేమ కలిగిన పనులు చేయడానికి, పవిత్రమైన పనులు చేయడానికి ఈ శరీరాన్ని మనము లోపరుచుకోవాలి. అదే పౌలు గారు అంటున్నారు, నా శరీరమును నలగగొట్టి దాన్ని లోపరుచుకుంటున్నాను. నలగొట్టడం అంటే అది ఏది కోరుకుంటే అది ఇవ్వకుండా ఉండడం. శరీరము సాతాను వలన ప్రేరేపింపబడినది పాపాన్ని కోరుకుంటే అది ఆ పాపము చేయకుండా శరీరాన్ని కంట్రోల్ చేసుకోవడమే నలగొట్టుకోవడం అన్నమాట. దేవుని సువార్తలో కష్టపెట్టడమే నలగొట్టడం. ప్రార్థనలో దేవుడితో గడపడమే నలగొట్టడం. దేవుని కొరకు ప్రకటించడం, దేవుని కొరకు ఇవ్వడం, దేవుడి కొరకు పని చేయడం, దేవుడి కొరకు కష్టపడడమే శరీరాన్ని నలగొట్టడం. అప్పుడే దేవునికి శరీరాన్ని సమర్పిస్తేనే, దేవుని కోసం శరీరాన్ని మనం నడిపిస్తేనే దేవుడి ఆత్మ ద్వారా, వాక్యము ద్వారా, ఆయన శక్తి ద్వారా ఈ శరీరం కంట్రోల్లో ఉండి మన ఆత్మ పరలోకానికి వెళ్ళేటటువంటి అవకాశం ఉంటుంది. ప్రార్థన చేద్దాం. కృప కలిగిన మా కన్న తండ్రి, మహోన్నతుడైన దేవా తండ్రి, పౌలు గారి ద్వారా నీవు రాపిచ్చావు. ఆయన ఎదుగోనాయన తన శరీరమును నలగొట్టి దాన్ని లోపరుచుకొంచునని చెప్పి తెలియచేశాడు. అవును తండ్రి, మేము కూడా మా శరీరాలను, మనస్సులను ఆయన కంట్రోల్లో పెట్టుకొని ప్రభు, నీ వాక్యం అనే కంట్రోల్, నీ పాదాల దగ్గర, నీ చెంత, నీ అధికారంలో మా శరీరాలు నాయన కొనసాగేటట్లుగా దీవించండి. మా శరీరం నీ పనిలో, నీ సేవలో, నీ మాటలో, నీ బాటలో నాయన ప్రతిరోజు ఉండేటట్లుగా, నీ ప్రార్థనలో పవిత్రతలో ఉండేటట్లుగా దీవించండి. అట్టి కృపను అందరికి అనుగ్రహించండి. ఎవరైతే అనారోగ్యంతో ఉన్నారో, ఎవరైతే ఏ సమస్యల్లో ఉన్నారో ప్రభు, నీ కొరకు బ్రతకడానికి అన్ని విషయాల్లో ఆయన సహాయం దయచేయమని క్రీస్తు పేరట ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్.